పేదలకు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి పదవి నుంచి దించాలన్నా, ప్రతి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలను రూపుమాపి అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చేరి బాగా పైకి రావాలనే ఉద్దేశంతో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రభుత్వ పాఠశాలల మీద దృష్టి పెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. వైద్యానికి పెద్దపీట వేసి ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నీ కూడా అభివృద్ధి చేసి ప్రజల ముంగిటకు వైద్యాన్ని తీసుకొచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందరూ ఒకటై జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టించి రాజశేఖర రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసు పెట్టించిన పార్టీలో చేరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆమె కూడా వాళ్ళ అన్న ఓడిపోవాలా, ముఖ్యమంత్రిగా దిగిపోవాలా అని కోరుకోవడం బాధాకరమైనటువంటి విషయం. ఇక వీళ్ళ ముగ్గురు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఒకటైనా పందులంతా గుంపులుగా వచ్చినా సింహం సింగల్గానే వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు మనకిచ్చినటువంటి కడిగిన ఆణిముత్యం జగన్మోహన్ రెడ్డి గారు, కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే సంక్షేమ పథకాలు పెట్టి పేదలకు అండగా నిలిచి ప్రత్యేకంగా మహిళలు దాదాపు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి మహిళల పేరిట మీద అందరూ కూడా బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు లాగా కుట్రలు, కుతంత్రాలు, అవినీతి ఇవన్నీ కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డి గారికి. పేదలను నమ్ముకున్నాడు, పేదలు బాగుండాలని కోరుకున్నాడు, ప్రత్యేకించి మహిళలకు గౌరవిస్తున్నాడు. మీ ఇంట్లో ఒక బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, మీ మనస్సాక్షిగా వదిలేస్తున్నా, మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీ కుటుంబ సభ్యులతో ఒక పది నిమిషాలు మాట్లాడండి. ఈ ఐదు సంవత్సరాలలో మీకు ఎవరు అండగా ఉన్నారు, ఎవరు సంక్షేమ పథకాలు ఇచ్చారు, అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేశారని అనేది మీరు ఆలోచించుకోవాలి. వస్తారు ఈరోజు ఈ ఐదు సంవత్సరాలలో కనబడని వాళ్ళంతా వస్తూ ఉన్నారు ఓట్ల కోసం. ఈ ఐదు సంవత్సరాలు హైదరాబాద్లో ఏసీ గదుల్లో కూర్చొని ఎలక్షన్స్ వచ్చే తలికి అందరూ వస్తూ ఉన్నారు. మన నియోజకవర్గం కోవూరు, నేను మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పదకొండు సార్లు పోటీ చేస్తే తొమ్మిది సార్లు గెలిపించారు మీరు ఈ నియోజకవర్గంలో. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా దాదాపు లక్ష పన్నెండు వందల ఇళ్ళు తిరిగాను. నా కాలు బాగలేకపోయినా కూడా చాలా మంచి ప్రోగ్రాం, అందరినీ కలుసుకున్నాము. సంక్షేమ పథకాలు ఏ విధంగా అందుతున్నాయో అన్నీ కూడా తెలుసుకున్నాం.
ఈ ఎలక్షన్స్లో మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన వాళ్ళని పక్కన పెట్టి ఒక రాజమాతను, ఒక నడమంత్రపు సిరిని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ రెడ్డి అనే ఆమెను ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. వాళ్ళెవరు? మొన్నటి వరకు కూడా మనతోనే ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆరు సంవత్సరాలు రాజ్యసభ తీసుకొని విలాసవంతమైన జీవితం గడిపి ఆయన శ్రీమతికి టీటీడీ బోర్డులో మెంబర్గా వేయించుకొని ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా వేయించుకొని రెండు విషయాల్లో మనకు దూరమైనారు. ఒకటి, నెల్లూరులో